Hi friends, welcome to my mini new vlog. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాము. ఎందుకంటే మేము ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుందని ఒడిబియ్యం పోయించుకోవడానికి వెళ్ళినాము. మాతో పాటు మా అన్నయ్య వదిన వాళ్ళు కూడా పోయించుకున్నారు. వాళ్ళ అమ్మ వాళ్ళతో అయితే కాదు, మా వాళ్ళతోని. మా అమ్మనే పోస్తుంది, పోయిస్తుంది అనమాట. మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళు పోస్తున్నారు. ఇంటికి వచ్చిన ముత్తైదులందరూ కలిసి బియ్యం అన్నీ కలిపి ఐదైదు షేర్లు కలిపేసి అట్లా ఒడిబియ్యం పోస్తారు అనమాట. ఫస్ట్ బట్టలు పెడతారు. బట్టలు పెట్టిన తర్వాత చీర కొంగులో పైనుంచి ఇంకో ఇంకో చీర వేసుకొని దాంట్లో బియ్యం పోస్తారు. బ్లౌజ్ వేసి బియ్యం పోస్తారు. ఐదు మంది కానీ తొమ్మిది మంది కానీ అట్లా పోస్తారు. తర్వాత హారతులు ఇస్తారు. ఫస్ట్ ఎలా చేస్తారంటే ఇట్లా బియ్యం తీసుకోవాలి. తీసుకొని ఆయిల్ వేసి పసుపు వేసి మొత్తం కలపాలి. అట్లా ఐదు మంది ముత్తైదులు కలిసి చేతులు కలుపుతారు. తర్వాత లాస్ట్కి ఒకరు అంతా మిక్స్ చేసేస్తారు. అంతా కలిపిన తర్వాత తమలపాకులు పెట్టి కుడుక, ఒక్కలు, పసుపు కొమ్ములు వేస్తారు. పెట్టి తర్వాత అందరు కలిసి బియ్యం పోస్తారు. ఇంతకుముందు చూపించిన కదా అట్లా. బియ్యం పోసుకున్న తర్వాత ఇట్లా పసుపు కుంకుమ ప్యాకెట్ కూడా పెడతారు. అండ్ బ్లౌజ్ పీస్ పెడతారు అందులో. ఇందులో ఒకటి, ఇందులో ఒకటి, ఇద్దరికి పోస్తున్నారు కదా బియ్యము. నెక్స్ట్ అవంతా అయిపోయిన తర్వాత ఇలా భోజనాలు చేసారు పిల్లలందరూ కలిసి. నెక్స్ట్ ఇంటికి వచ్చిన చుట్టాలు కూడా అందరు తిన్నారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.